ఎంతోమంది అతిరథ మహారథులు, అలాగే వేదిక ముందున్నటువంటి నా సోదరు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు.
AndariSamacharam news ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురం నియోజకవర్గం లండారిపుట్టుగలో YSRCP దుమ్మురేపింది. కూటమి ప్రభుత్వంపై ఒక్కటైన ప్రజాగళం కోటి సంతకాల ఉద్యమం శబ్దం చేస్తోంది. జిల్లా పార్టీ అధ్యక్షులు Dharmana Krishnadas గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ Piriya Vijaya గారు, గౌరవ ఎమ్మెల్సీ Narthu Ramarao గారు, మాజీ ఎమ్మెల్యే Piriya Sairaj గారు ప్రజల్లోకి దిగి ప్రజల హక్కుల కోసం సంతకాలు సేకరించారు. మెడికల్ కాలేజీల్లో జరుగుతున్న ప్రైవేటు తప్పుడు విధానాలపై YSRCP నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఒక సంతకం కాదు, ఇది ప్రజల తీర్పు అని స్పష్టం చేశారు. గ్రామ ప్రజల ఉత్సాహం, యువతలో ఉప్పొంగిన జోష్తో Landariputtuga మార్మోగింది. ప్రజా తరంగంగా మారిన YSRCP కోటి సంతకాల ఉద్యమం ఇప్పుడు రాష్ట్రాన్ని కదిలిస్తోంది. ఇది YSRCP శబ్దం కాదు, ఇది ప్రజల స్వరం. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఉచిత సూపర్ స్పెషాలిటీ సేవలు దూరం అవుతాయి. ప్రజా ఆరోగ్య వ్యవస్థ క్షీణిస్తుంది. లక్షల కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తులు ప్రైవేట్ పరం అవుతాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలు దోచుకునే అవకాశం ఏర్పడుతుంది. ప్రజా నిధులతో నిర్మించిన ఈ సంస్థలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం రాజ్యాంగ పౌరులు ఇచ్చిన ప్రాథమిక హక్కుపై జరుగుతున్న దాడిని మేము భావిస్తున్నాం, దాడిగా మేము భావిస్తున్నాం. మా డిమాండ్లు: కొత్తగా నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు. అవి పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే నడపాలి. ప్రజానిధులతో నిర్మించిన భవనాలు, ఆసుపత్రులు పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో కొనసాగాలి. ప్రతి జిల్లాలో నాణ్యమైన వైద్య విద్య సేవలను అందించాలనే ఉద్దేశంలో భంగం కలగకూడదు. ప్రజా ఆరోగ్య వ్యవస్థ బలోపేతం చేయటమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం కావాలి. మా విజ్ఞప్తి, ప్రభుత్వం ఈ కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, ప్రజా ఆస్తులను ప్రజలకే దక్కాలని, అందుకు అవసరమైన చర్యలు రాష్ట్రంలో రాజ్యాంగ నేతగా మీరు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మనం అందరం కూడా.